Hello everyone, welcome back to my channel. ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు నేను మీకు వెజ్ బిర్యానీ ఆంధ్ర స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నా. ఫస్ట్ అయితే నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసి ఫ్రై చేస్తున్నా. ఇప్పుడు మీ దగ్గర ఉన్న స్పైసెస్ని యాడ్ చేసుకోండి. పట్టా, మొగ్గ, షాజీరా, మీకు ఏది కావాలో అది యాడ్ చేసుకోండి. తర్వాత నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్న టొమాటోస్ని యాడ్ చేసుకొని బాగా స్మాష్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలన్నమాట. సో ఏమంటారంటే పెద్దవాళ్ళు పసుపు ఉప్పు భిన్న వేసినామంటే టమాటోస్ బాగా మగ్గుతాయి అన్నమాట. దాని తర్వాత నేను పచ్చిమిర్చి వేసుకున్న, బఠానీ, తెల్లగడ్డ, అల్లం పేస్ట్, ఇక్కడైతే గ్రీన్ పీస్, ఇవి నాకు కావాల్సిన వెజిటేబుల్స్ లైక్ బీన్స్, క్యారెట్, మీకు ఏది కావాలో అది కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత నేను వచ్చేసి మీల్ మేకర్ యాడ్ చేసుకున్నా. సో ఇప్పుడు మనం ఎంత రైస్ తీసుకున్నామో దానికి తగినంత వాటర్ యాడ్ చేసుకోండి. సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఉన్న garam masala, chicken masala, chilli powder add చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఎవరికైనా పెప్పర్ యాడ్ చేసుకోవాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే యాడ్ చేయలేదు. అండ్ ఇక్కడ ఫ్రై టమాటోస్ వేసినప్పుడు పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను యాడ్ చేయలేదు. అండ్ ఈ వాటర్ బాగా హీట్ ఎక్కాలన్నమాట. ఎసురు బాగా కాగిన తర్వాత మనం తీసుకున్న రైస్ని, కడిగిన రైస్ పెట్టుకుంటాం కదా, ఆ రైస్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి బాగా కలిపి మూత పెట్టాలన్నమాట. హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేయాలి. కొరియాండర్ కూడా యాడ్ చేశాను అనమాట. హై ఫ్లేమ్లో టెన్ మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత ఓపెన్ చేసి చూసారంటే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టి దానిపైన కొంచెం నెయ్యి వేసి పెట్టేయండి అనమాట. దాన్ని ఒక టెన్ మినిట్స్ పెట్టారంటే ఫుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా ఎంత అందంగా ఈజీగా అయితే బిర్యానీ రెడీ చేసేసుకున్నాము. హోటల్ స్టైల్లో అండ్ ఆంధ్ర స్టైల్ ఎంత ఎమ్మీగా వస్తుందంటే అస్సలు పొడి పొడిగా వస్తుంది చాలా. మీరు దీనికి ఇంకా ఎక్కువ ఏమి ఇంగ్రీడియంట్స్ వాడాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారనమాట. బిర్యానీలో, చికెన్లో కానీ, లేకుంటే వెజ్ చట్నీలో కానీ, గుత్తొంకాయలో కానీ ప్రతి ఒక్క దాంట్లోకి ఈజీగా కాంబినేషన్ అవుతుందన్నమాట. చూసారు కదా ఎంత ఎమ్మీగా వచ్చింది. మీరు కూడా ఇట్లా చేసి మీ పిల్లలకి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. అండ్ నాకు ఎలా వచ్చిందో లైక్ చేసి కమెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చాలామందికి వెళ్ళడానికి please like, share and comment.